Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే రోజు కొద్ది కొద్దిగా షూట్ చేసింది వ్లాగ్ రూపంలో మీకైతే పోస్ట్ చేస్తున్నాను. అండ్ టైం వచ్చి 8:30 కావస్తుంది. ఈరోజు తొందరగా లేచేసాను అనమాట. తొందరగా లేచినందుకు అన్ని పనులు కూడా తొందరగా అయిపోయాయి, కంప్లీట్ అయిపోయాయి. చాలా రెస్ట్ తీసుకున్నట్టు అనిపించింది ఈ సండే అయితే. సో ఎందుకంటే తొందరగా లేస్తే తొందరగా వంట అయిపోతుంది, తొందరగా వంట అయిపోతే తొందరగా ఎక్కువసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. యాక్చువల్లీ మా వారైతే బయటకు వెళ్దాం అనుకుని తొందరగా నాన్ వెజ్ కూడా తీసుకొచ్చేసారు. సో నేను మార్నింగ్ లేచి బ్రష్ చేసుకొని ఆఫ్టర్ that video start చేశాను. సో నేను లేచి బ్రష్ చేసుకునే మధ్య టైంలో స్టవ్ మీద జీరా వాటర్, పాలు పెట్టేశాను. అండ్ తొందరగానే లంచ్ చేసి వెళ్తాను అని చెప్పేసి బాస్మతి రైస్ కడిగి పెట్టాను. అండ్ సాటర్డే నైట్ చేసిన చపాతీలు ఉన్నాయి, ఉల్లిపాయలు ఎక్కువ ఏడుపు రావద్దని చెప్పేసి నీళ్ళలో నానబెట్టించేసాను. సో 2 ప్యాకెట్లు ఒకటేసారి ఇప్పేసాను అనమాట, అందుకనే హెవీ మిల్క్ ఉన్నాయి. అండ్ కీమా తెచ్చి సపరేట్గా పక్కన పెడతారు ఆయన. తర్వాత నేను దీపారాధన చేసినాక కీమా కర్రీ చేస్తాను అన్నమాట. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే షార్ట్ నచ్చితే please like and subscribe and comment చేయండి ఎలా ఉందో. సో నేను జీరా వాటర్ తాగేసి ఫస్ట్ నా పని చేస్తున్నాను. సో తర్వాత ఏమైందంటే ఆయన ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. సో ఆయన ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి సో కూరగాయలు అన్నీ కట్ చేసేసుకొని పక్కన పడేసి ముందైతే వంట పని చేసేస్తున్నాను. సో సారీ, ఇల్లు పని చేసేస్తున్నాను. ఇల్లు క్లీన్ చేసుకొని మా బాత్ చేసుకొని దీపారాధన చేసేసుకొని తర్వాత వంట చేద్దామని చెప్పి అట్లా చేసినా కూడా 10:30 కల్లా నా వంట అయితే కంప్లీట్ అయిపోయింది ఈసారి ఈ సండే. సో ప్రతి వారం ప్రతి వ్లాగ్లో ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఏదో ఒక బ్యాక్గ్రౌండ్లో టాపిక్ డిస్కస్ చేయడం మనకు అలవాటు కదా. సో ఈరోజు కూడా నేను అదే మాట్లాడదామని అనుకుంటున్నాను. సో ఈ వారం టాపిక్ అయితే ఈనాడు బుక్లెట్ గురించి. సో పాస్ట్లో కూడా ఒకసారి ఈనాడు బుక్లెట్ గురించి డిస్కస్ చేశాను అనుకుంటా. నాకు ఎందుకో ఈరోజు మార్నింగ్ లేవగానే ఈనాడు బుక్లెట్ గుర్తొచ్చింది. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మేము ఎవ్రీడే పేపర్ వేయించుకోకపోతుండే, కానీ నాన్న అయితే ఎవ్రీ సండే వాకింగ్కి వెళ్ళి బుక్లెట్ తీసుకొచ్చేది. సో బుక్లెట్ తేగానే నేను మా సిస్టర్ ఇద్దరం కూడా సో ఆ బుక్లెట్ కోసం కొట్లాడుకునే వాళ్ళం. ఎందుకు అంటే అందులో వచ్చే ఇంట్రెస్ట్ టాపిక్స్ కోసము. అది పక్కన పెడితే ఆ తర్వాత వెళ్ళైనాక కూడా సో బుక్లెట్ కొన్ని రోజులు చదివాను. సో మా వారు కూడా తీసుకొచ్చే సండే సండే. సో ఇంకా బుక్లెట్, ఈనాడు బుక్లెట్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. సో ఆ బుక్లెట్లో చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయండి. అసలు ఈనాడే ఒక అద్భుతం. రామోజీరావు ఫిలిం సిటీ అనుకున్న ఈటీవీ న్యూస్కి స్పెషల్ అభిమానులు ఉంటారు. ఇప్పటికీ స్టిల్ ఎన్ని న్యూస్ ఛానల్స్ ఉన్నా కూడా ఈటీవీ న్యూస్ పర్టికులర్గా మార్నింగ్ అండ్ ఈవినింగ్కి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు కావచ్చు, 9 o'clock PM, 9 PMకి. So ఆ న్యూస్కి తెగ ఫ్యాన్స్ ఉంటారు. అందరూ కూడా ఏ న్యూస్ చూసినా చూడకపోయినా ఆ న్యూస్ చూస్తారు. అండ్ ఆ తర్వాత కొన్ని స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఈటీవీలో వచ్చేవి, వాళ్ళతో సరదాగా కానీ, భారత తీయగా కానీ, అండ్ సుమా గారి ప్రోగ్రామ్స్ కానీ, ఇలాంటి ప్రోగ్రామ్స్కి ప్రత్యేకమైన అభిమానులు ఉంటారు. జబర్దస్త్ ముఖ్యంగా. సో ఇంకా అవంతా పక్కన పెడితే అంటే ఈనాడు టాపిక్ వచ్చింది కాబట్టి అవన్నీ డిస్కస్ చేశాను.
అండ్ ఈరోజు ఈనాడు మన బుక్లెట్ ఈనాడు పత్రిక గురించి మాట్లాడుతున్నాం కదా, ఆ బుక్లో నాకు నచ్చే టాపిక్ ఫస్ట్ అయితే వారపత్రికలు. సో మన రాశి గురించి తెలుసుకోవాలని ఎంతూజియాజం ఉంటూ ఉంటుంది కదా. సో ఆ పత్రిక ఆ బుక్లెట్ ఓపెన్ చేయగానే ఫస్ట్ నేను చూసేది వారాలు, I mean ఏమంటారు, వార ఫలాలు. సో ఆ రాశి చక్ర ఫలాలు అవి చూసేదాన్ని. ఆ తర్వాత మొగ్గు మొగ్గుమలు అని చెప్పేసి వంటలు అని చెప్పేసి వంట గురించి ఒక 4 వంటలు పెట్టేవాళ్ళు. సో అందులో చూసి ట్రై చేసిన బోల్డ్ అండ్ రెసిపీస్ ఉన్నాయండి అప్పట్లో పెళ్ళైన కొత్తలో అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పద వినోదం లాస్ట్లో. సో అందులో మనకు తెలియనివి తెలిసినవి చాలా ఉంటాయి. సో అది అడ్డంలో కానీ నిలువుగా కానీ వస్తుందా లేదా అవన్నీ. ఆ తర్వాత సుడోకో. ఆ తర్వాత ఫస్ట్ పేపర్స్ ఓపెన్ చేయగానే, ఫస్ట్ బుక్లెట్ ఓపెన్ చేయగానే లెఫ్ట్కి సో సినిమా వాళ్ళకి సంబంధించింది కానీ ఏదైనా న్యూస్ సంబంధించింది కానీ ఉంటుంది. అయితే లోపలికి వెళ్తుంటే ఈనాడు బుక్లెట్లో ఒక మంచి స్టోరీ ఉంటుంది, అది తప్పకుండా చదివేదాన్ని. ఆ తర్వాత హాయ్ బుజ్జి అని చెప్పేసి పిల్లల కోసం ప్రోగ్రామ్స్ రెండు ఇట్లా తేడాలు చూడండి అని చెప్పి, కలరింగ్ అని చెప్పి, నెంబర్స్ కలపండి అని చెప్పేసి. ఆ తర్వాత ఒక పర్సన్ గురించి కానీ ఒకరి లైఫ్ గురించి కానీ ఇంట్రెస్ట్ టాపిక్, వాళ్ళ జీవిత చరిత్ర, వాళ్ళది జీవితంలో ఏం సాధించారు అనేది ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ ఉంటుంది. ఇవన్నీ కూడా ఈనాడు బుక్లెట్లో బాగుంటాయి కదా. సో ఇప్పటికీ టెక్నాలజీ ఎంత డెవలప్ అయినా ఈనాడు బుక్లెట్కి అంతే మంది ఫ్యాన్స్ ఉన్నారండి. సో మీలో ఎంతమంది ఈనాడు బుక్లెట్కి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ చేయండి. అఫ్కోర్స్ చాలా ఉంటాయి, మంత్లీదని వీక్లీదని వారపత్రికలు, స్వాతి అని వార్త అని అప్పట్లో ఇవన్నీ చాలా బాగా వచ్చేవి. అవన్నీ మంత్లీ వీక్లీస్ వచ్చినా కూడా చాలామంది స్టోరీస్ కోసమైనా, పద వినోదం కోసమైనా, లేకపోతే చిన్నపిల్లల వాటి కోసమైనా, లేకపోతే స్పెషల్ వంటల కోసమైనా చూసేవాళ్ళు. కానీ ఎస్పెషల్లీ ఈ ఈనాడు బుక్లెట్కి మట్టుకు సో ఎందుకు ఎక్కువ ఫ్యాన్స్ ఉండే అంటే ఆల్ ఇన్ వన్ ఉండేది అందులో కాబట్టి. సో మీకు ఈనాడు బుక్లెట్లో ఏ ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏది ఎక్కువ నచ్చుతుందో చెప్పండి. సో నాకు తెలిసి వారఫలాలే, ఆ తర్వాతనే నెక్స్ట్ పద వినోదానికి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటూ ఉంటారు నాకు తెలిసి. సో ఇది ఈ వారం టాపిక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ ఈ మధ్యన చదివి చాలా రోజులు అయిపోతుంది, ఇంకా గుర్తున్నది. అండ్ దైవ నిర్ణయం, దేవునికి సంబంధించి ఎక్కడెక్కడో పుణ్యక్షేత్రాల్లో మనకు తెలియని దేవుళ్ళ గురించి కూడా ఒక స్టోరీ టాపిక్ ఉండేది. ఆ తర్వాత ఒక మంచి కొటేషన్ కూడా ఉండేది సెకండ్ పేజీలో. ఆ కొటేషన్ కూడా మన మనసుకి అండ్ మనుషులకి హత్తుకునేది అండ్ రిలేటెడ్గా ఉండేది. అండ్ చాలా ఉంటాయి ఈనాడు బుక్లెట్లో. సో నేను ఇల్లు క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకునేసరికి 9 అయిపోయింది. ఆ తర్వాత దీపారాధన చేసుకున్నాను. అండ్ సాటర్డే వ్లాగ్లో చెప్పాను కదండి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం విధానం అయితే మరలా స్టార్ట్ చేశాను. మొదటి వారం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో నేను చేసే పూజ ఎలా ఉంటుందంటే మార్నింగ్ అండ్ ఈవినింగ్, అంటే సాటర్డే రోజు పూజ చేసుకుంటాను, శనివారం రోజు గుడికి వెళ్తాను, ఉపవాసం ఉంటాను, కొబ్బరికాయ కొట్టుకుంటాను. అలాగే ఆదివారం మార్నింగ్ కూడా మరలా దీపారాధన చేసుకుంటేనే నాకు ఒక వారం కంప్లీట్ చేసినట్టుగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. అండ్ ఇంకో కొబ్బరికాయ ఎక్స్ట్రా తెచ్చిపెట్టుకున్నాను. అండ్ ఈ వీక్ మండే 2 మండేస్ కూడా ఫాస్టింగ్ ఉందామని అనుకుంటున్నాను.
సో ఎందుకో మనసు కనిపించింది ఉండాలి శివయ్యకు కూడా అని చెప్పి, అందుకని 2 వీక్స్ ఎక్కువ కాదు, మళ్ళీ కార్తీక మాసంలో స్టార్ట్ చేస్తాను. సో ఉంటే నేను డెఫినెట్గా మండే వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తాను. సో ఇంకా అంటే తప్పకుండా ఆదివారం కూడా పూజ చేసుకున్నాక ఒక వారం కంప్లీట్ అవుతుంది అంటే అలా రూల్ ఏం లేదండి. ఎవరికి మనసుకు నచ్చిన కథలు వాళ్ళు రాసుకోవాలి కదా. నా స్టోరీ నేను ఇలా రాసుకున్నాను. బట్ పూజ చేసుకున్నాక సాయంత్రం కూడా పూజ చేసుకుంటే మంచిది వెంకటేశ్వర స్వామి పూజలో. సో ఎలాగ మా వారు వెళ్ళట్లేదు కదా అని చెప్పి ఈ లోపల బ్రేక్ఫాస్ట్ తినేద్దాము. సో వంటకి టైం ఉంది, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టాను, రైస్ కడిగాను. సో కాబట్టి ముందైతే సాటర్డే మిగిలిన చపాతీలు తినేస్తున్నాం. మా చిట్టి తల్లి అయితే ఇంకా అప్పటికి లేవలేదు. అండ్ తనకి చపాతీ బోర్ కొట్టేస్తుందంట, మ్యాగీ చేసి పెట్టమన్నది. సో తన కోసం మ్యాగీ చేశాను. సో సాటర్డే నైట్ చేసిన చపాతీలు అండ్ చాయ్ మంచిగా ఉంటుంది కాంబినేషన్, తినేసాము. సో నేను చాయ్ తాగేటప్పుడు ఒక 2 డ్రాప్స్ అట్లా 2 చుక్కలు పక్కకు పెడతాను మా నాన్న కోసం అని. సో నేను తినే ఫస్ట్ మీల్ ఏదైనా ఉంటే ఆ మీల్లో మా నాన్న కోసం అని పెడతాను. సో అదో నాకు తృప్తి ఇస్తుంది నా జీవితానికి. మా నాన్న లేనిదే నేను లేను కాబట్టి ఆయన కోసం అనమాట. సో చాయ్ విత్ చపాతీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం చెప్పేసేయండి. సో నిన్న ఫ్యామిలీ షార్ట్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో ఎందుకో నాకు ఇలా చాయ్ టైంని ఫ్యామిలీతో స్పెండ్ చేయాలంటే ఇష్టము. బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అండ్ లంచ్తో కంపేర్ చేస్తే చాయ్ టైంని ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని నాకు ఇష్టపడుతూ ఉంటాను. సో ఆఫ్టర్ that vegetables అన్నీ కట్ చేసేసేసుకున్నాను. సో ఎక్కువ ఆకులు అలుములు వేస్తున్నావు కర్రీలలో తగ్గించు అని చెప్పేసి మా ఇంట్లో డిమాండ్ చేశారు. అందుకని కొద్దిగానే పుదీనా కొత్తిమీర కట్ చేసుకున్నాను. అండ్ క్యారెట్, ఆలు, బీన్స్, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు అన్నీ బగారా రైస్ కోసము. సో ఈసారి పీస్ మర్చిపోయాను, పచ్చి బఠానీ. నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళేసరికి నేను రెగ్యులర్ తీసుకున్న ఒక ఆమె దగ్గర ఆమె రాలేదనమాట నిన్న. సో అంటే సాటర్డే రాలేదు, సో అందుకని మర్చిపోయాను. అండ్ ఫైనల్లీ రైస్ అయితే కడిగి పెట్టేశాను, బాస్మతి రైస్. ఇప్పుడు కూడా ఒక ఫుల్ గ్లాస్ పెడితే అంటే పావు కేజీ రైస్ పెడితే మాకు పొద్దున అండ్ సాయంత్రం అవుతుంది. ఈసారి ఎందుకో నాకు మళ్ళీ అదే బగారా రైస్ రొటీన్గా నైట్ కూడా తినాలి అనిపించట్లేదు. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నానేమో, బాడీ ఎక్కువ పెరిగిపోతుందేమో, కొవ్వు ఎక్కువ అవుతుందేమో అనిపిస్తూ ఉంటుంది. సో బట్ తప్పట్లేదు, సండే వస్తే బగారా రైస్ కంపల్సరీగా తినాలి అని ఉంటూ ఉంటుంది కాబట్టి ఆ క్రేవింగ్స్ని మనం వదులుకోలేము. బట్ డెఫినెట్గా ఈ వీక్ అయితే డైటింగ్ చేద్దామని అనుకుంటున్నాను కానీ దాన్ని ఫాలో అవ్వట్లేదు. చాలామంది అనుకుంటారు రేపటి నుంచి డైటింగ్ చేయాలి, ఎల్లుండి నుంచి డైటింగ్ చేయాలి, ఈ నెలాఖరులో ఇంత తగ్గాలి, ఈ వారంలో ఇలా మెయింటైన్ చేయాలి, వాకింగ్ చేయాలి అని చెప్పేసి అనుకున్నట్టుగా పరిస్థితులు కూడా సహకరించాలి కదా. సో మార్నింగ్ వీళ్ళు వెళ్ళగానే దబదబా బాత్ చేసుకోవాలి, గుడికి వెళ్ళే రోజుల్లో గుడికి వెళ్ళాలి, టైం ఉండదు. అంత చేసి వచ్చేసరికి ఆకలేస్తే మనం తినేసి ఇంకా డైటింగ్ ఎక్కడ ఉంటుంది. సో ఫైనల్లీ ఈ వీక్ అయితే ఒక 2 kgs తగ్గాలని నేను టార్గెట్ పెట్టుకున్నాను. సో నేను ఏమేమి తింటాను అనేది ఒక టార్గెట్ రీచ్ అయితే నేను చూపిస్తాను వీడియో రూపంలో.
అండ్ ఒక పక్కనైతే బగారా రైస్కి పోపు చేస్తున్నాను. సో రైస్ పెట్టేశాను. అండ్ రైస్ చాలాసార్లు మన ఛానల్లో bagara rice recipe, keema recipe చాలాసార్లు పోస్ట్ చేశానండి. సో దానికోసం మనం మళ్ళీ ప్రత్యేకంగా టైం స్పెండ్ చేసి మీ టైంని నా టైంని ఎందుకు వేస్ట్ చేసుకోవాలని చెప్పి నేను పెద్దగా చూపించట్లేదు. సో కట్ చేసుకున్న కూరగాయలన్నీ కూడా ఆయిల్లో కొంచెం స్పైసెస్ వేసేసి అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. అండ్ వెజిటబుల్స్ అన్నీ కూడా ఫ్రై చేసేసుకున్నాను. సో బగారా రైస్ కోసం బగారా రైస్ని, సో బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా అందులోకి అయితే ఉప్పు, ధనియా, జీలకర్ర, గరం మసాలాలు అండ్ నిమ్మకాయ రసం వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా పోపు అయిపోయింది, అంటే వెజిటబుల్స్ మంచిగా ఫ్రై అయ్యాయి. అందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఫ్రై చేసేసుకొని ఆ పోపుతో అంతా కూడా ఇంకా ఈ రైస్లో కలిపేసి మిక్స్ చేయడమే. మీ స్టైల్లో బగారా రైస్ అంటే ఒక్కొక్కరు కొంతమంది ఎసరు పెట్టి అందులో పోపు చేసి మళ్ళీ పోపులో ఎసరు పోసి అందులో మళ్ళీ రైస్ని వేసి కొంత రకాలు చేస్తారు, కొంతమంది ఇల్లు చేస్తారు. సో సింపుల్ పలావ్ లాగా చేస్తాను. సో మా చిన్నప్పటి నుంచి మమ్మీ చేసే రెసిపీని చూసి చూసి ఇంకా నేను అదే ట్రెండ్ని ఫాలో అవుతున్నాను. నేనే ట్రెండ్స్ సెట్ చేయలేదు. అండ్ ఫైనల్లీ మరోవైపు అయితే కీమాకి పోపు చేస్తున్నాను. సో మళ్ళీ అదే ప్రెషర్ కుక్కర్లోకి ఆయిల్ వేసేసుకొని కొన్ని స్పైసెస్ అండ్ అల్లం వెల్లిపాయ ముద్ద వేసేసి కొంచెం ఫ్రై చేసేస్తున్నాను. సో అందులోనే మళ్ళీ ఇంకా అది ఫ్రై అయిపోయినాక ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, పుదీనా అండ్ కొత్తిమీర అండ్ టమాటా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో మా వాళ్ళు ఆకులు అల్లములు ఎక్కువ వేస్తున్నావు, తింటుంటే ప్రతి బైట్లో అవే తగులుతున్నాయి అని అంటూ ఉంటారండి. సో మీరు చెప్పండి. సో జనరల్గా పుదీనా, కొత్తిమీర అన్నీ దట్టంగా వేస్తేనే కదా నాన్ వెజ్కి మంచి రుచి. నాన్ వెజే కాదండి, ఏ కర్రీలో అయినా ఇవి ఒక గుప్పడు గుప్పడు వేసుకుంటే ఆకుకూరలో ఏ ఆకుకూరలో అయినా ఏ విటమిన్ ఉంటుంది, డి విటమిన్ ఉంటుంది, అవి మంచిగా మన బాడీకి అందుతాయి కదా. అర్థం చేసుకోరు. సరే ఇంట్లో వాళ్ళ డిమాండ్ మనది ఫాలో అవ్వాలి తప్పించి మనమేం ట్రెండ్ని మళ్ళీ ఫాలో అవ్వమని ఏం సెట్ చేయము. సో అందుకోసమే వాళ్ళ కోసమే కొద్ది కొద్దిగా అన్నీ వేసేసి ఇంకా కర్రీ పోపుకి అయితే వేసేస్తున్నాను. మనకు ఉల్లిపాయ ముక్కలు కొంతగా ఫ్రై అయినాయి అనుకుంటే ఆ తర్వాత టమాటా వేసుకోవాలి. చాలామంది వెయ్యరు నాన్ వెజ్లో టమాటా ఏంది అన్నట్టుగా, బట్ ఏ కర్రీలో అయినా ఉప్పు ఉల్లిపాయలు ఎలానో కామన్గా, సో టమాటాలు కూడా అలా వేస్తేనే కొంచెం ఆరోమా టేస్ట్ కానీ బాగుంటుంది. సో నేనైతే ఒక హాఫ్ కేజీ కీమాకి ఒక 3 టమాటాలు వేసుకున్నాను. మరోవైపు బంగారా అన్నం అయితే అవుతుంది. అండ్ కీమా కూడా మంచిగా కడుక్కొని ఉప్పు, పసుపు, కారం, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసేసాను. ఇంకా బాగా కలిపేసాను. అండ్ ఫైనల్లీ అందులో కొంచెం ఆయిల్ తేలేంత వరకు ఉంచి వాటర్ పోసి ఉడికించుకోవడమే. సో తర్వాత నా చిట్టి తల్లికి మ్యాగీ కావాలని డిమాండ్ చేసింది. సో తన కోసం మ్యాగీ చేశాను. సో మ్యాగీ తినక చాలా రోజులు అయిందో ఏమో, నాకు దాన్ని చూడగానే నోట్లో వాటర్ వచ్చిందనమాట. మౌత్ వాటరింగ్ అంటారు చూసారా అలా. సో నేను కూడా కొంచెం మ్యాగీ టేస్ట్ చేస్తే, ఆహా నా కోసం చేసావు నువ్వెందుకు తింటున్నావు అని చెప్పేసి అంటుందన్నమాట.
సో ఫైనల్లీ ఇంకా లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. సో బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్కి మధ్యలో సో బట్టలు ఆరేసాను, బట్టలు తీసుకొచ్చాను, మడత పెట్టాను, చిట్టతో టైం స్పెండ్ చేశాను. ఇవన్నీ పనులు అయ్యాయి. అవంతా కూడా మళ్ళీ ఎవ్రీథింగ్ చూపిస్తే మీకు బోర్ కొడుతుంది కదా అని చెప్పి చూపించలేదు. అండ్ ఫైనల్లీ ఇప్పుడు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న రీల్ని మేము కూడా ఫాలో చేసాము. ఇది కూడా నిన్న షార్ట్ పెట్టాను. ఫస్ట్ మేము పసుపు వేసాము, తర్వాత ఇందులో దీంతో పాటు కుంకుమ కూడా వేద్దాం మమ్మీ అని చెప్పి నా చిట్టి తల్లి అన్నదనమాట. సో తన కోసం అని చెప్పేసి కుంకుమ కూడా వేసామన్నమాట. సో ఇవన్నీ వేస్తే కలర్ ఇలా వచ్చింది. ఇంకా ఏమో అందరూ చేస్తున్నారు కదా, మనం కూడా చేద్దాము అంటే సరే అని చెప్పి చేసామన్నమాట. సో మీరు చేశారు ఈ ట్రెండ్ని, ఈ రీల్ని చేయండి, బాగుంది. ఆఫ్టర్ that lunch అయిపోయిన తర్వాత ఏదైనా స్వీట్ తినే క్రేవింగ్స్ ఎంతమందికి ఉంటాయి చెప్పండి. సో నాకు కూడా ఏదైనా లంచ్ కానీ డిన్నర్ కానీ కంప్లీట్ కాగానే ఏదైనా స్వీట్ తినాలనిపిస్తూ ఉంటుంది. సో అలా ఫ్రిడ్జ్ తీయగానే మొన్న మా చిట్టి తల్లి బర్త్డేకి తెచ్చిన కేక్, అది అరుణ్ వాళ్ళది ఐస్ క్రీమ్ కేక్ అనమాట. అది కొంచెం మిగిలింది, ఫ్రిడ్జ్లో పెట్టేసాము. 2 టైప్స్ ఆఫ్ కేక్ తెచ్చాము. ఒకటేమో 900 600 గ్రామ్స్ది అండ్ ఒకటేమో స్లైస్ ఉన్నది, పొడుగు షేప్లో స్లైస్ ఉన్నది తీసుకున్నాము. సో ఆ ఐస్ క్రీమ్ కనిపించగానే అది కొంచెం నోట్లో వేసేసుకొని ఉన్నదంతా క్లీన్ చేసేసామన్నమాట. ఆ తర్వాత సాయంత్రం అయితే నాప్ తీసుకున్నాం. మధ్యాహ్నము ఒక 1 అవర్ దాకా వండుకున్నాము. నాకు ఇంట్లో మా హస్బెండ్ కానీ పాప కానీ ఉంటే నాకు ఇంట్లో ఏదో ధైర్యం ఉన్నట్టుగా అనిపిస్తుంది తెలుసా, వాళ్ళిద్దరు ఉంటే. సో అందుకని నాకు హ్యాపీగా పండుకోవాలనిపిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరు ఉన్నారులే, ఇల్లు చూసుకుంటారులే అని చెప్పేసి ధైర్యంగా అనిపిస్తుంది. వాళ్ళ ఇంట్లో ఉంటే నేను న్యాప్ తీసుకుంటాను, వాళ్ళ ఇంట్లో లేకపోతే నేను న్యాప్ తీసుకోలేను. మధ్యాహ్నము జనరల్గా అన్ని పనులు చేసి అలసిపోతాం కదా, ఆ టైంలో వండుకోవాలనిపిస్తుంది కదా. అసలు వండుకోను, ఏదైనా మూవీ చూసుకుంటానో, సీరియల్ చూసుకుంటానో, ఇంకేదైనా పనులు చేసుకుంటానో టైం స్పెండ్ చేస్తా కానీ సో అసలు పండుకోబుద్ధి కాదు. వాళ్ళ ఇంట్లో ఉంటే పండుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో న్యాప్ తీసుకొని ఇంకా లేచేసి ఇంకా చాయ్ పెట్టేశాను అనమాట. సో మా వారు పెద్ద కాఫీ లవర్ కారు. సో ఆయనకి చాయ్ అంటేనే ఇష్టం కొంచెం, రెండింటి కంపేర్ చేస్తే. అసలు ఆయన బిఫోర్ మ్యారేజ్ ఎక్కువ చాయ్ కూడా తాగకపోయేదంట, నన్ను చేసుకున్నప్పుడు నేను చాయ్ తాగుతున్నా అంటూ ఉంటారు. సో నాకు కొంచెం ఆయనకు కొంచెం చాలా అని చెప్పి చాయ్ పెట్టేసి తాగేసాము. సో ఆ తర్వాత ఇంకా మండే కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేశాను. సో బెండకాయ కర్రీ చేద్దాము, ఎందుకంటే మండే ఫాస్టింగ్ చేస్తున్నాను నేను. సో 2 వీక్స్ ఫాస్టింగ్ ఉందాం శివయ్య కన్నా మనసుకు అనిపించింది. సో నేనేం తినను, ఇంకా వీళ్ళిద్దరికే కదా బాక్స్ కట్టేది అని చెప్పేసి బెండకాయ చూస్తే కొద్దిగానే ఉన్నాయి అండ్ టమాటా బెండకాయ వండుదాం అని చెప్పేసి అవి కట్ చేశాను. అండ్ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేశాను. నా చిట్టి తల్లికి ఉప్మా అస్సలు పోతలేదు, ఉప్మా అనగానే ఉప్మానా అని చెప్పేసి భయపడుతుంది. ఇక ఏదో రకంగా తినిపించేసాను అనమాట మండే. సో ఆఫ్టర్ that ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం వండిన బాస్మతి రైస్తో చేసిన ఏమంటారు దాన్ని, బగారా అయిపోయింది. ఇంకా వైట్ రైస్ కడిగేసాను. ఎందుకంటే సాయంత్రం పూట టిఫిన్స్ చపాతీలు అలవాటు అయిపోయి అన్నం అస్సలు తినబుద్ధి అయితే లేదు. అన్నం తింటే హెవీ హెవీగా అనిపిస్తుంది. బట్ ఇంకా ఏం చేస్తాం, తప్పదు. ఒక్కొక్కసారి సండే కూడా పొద్దున్న సాయంత్రం దాకా పనులు చేయాలంటే అస్సలు చేయబుద్ధి కాదండి. సో అందుకని చెప్పేసి బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. సో ప్రతి వారము నేను వ్లాగ్లో నా మెయిన్ ఇంటెన్షన్ అయితే సో ఏదైనా ఒక టాపిక్ మీతో డిస్కస్ చేయాలి, ఒక ఫుడ్ బ్లాగ్ ఫుడ్ సంబంధించిన వీడియో చూపించాలి. అలాగే నేను ఏమన్నా షాపింగ్ హాల్లో ఏమన్నా చేస్తే ప్రతి వారం ప్రతిసారి షాపింగ్ చేయం కదా, ఏదైనా ఉంటే షాపింగ్ చూపించాలి అని చెప్పి. సో అందులో భాగంగా ఈరోజైతే నేను కొత్తగా ట్రైపాడ్ కొనుక్కున్నాను. యూట్యూబర్ల ఆయుధం ట్రైపాడే కదా. సో ట్రైపాడ్ మంచిగా ఉంటేనే సరిగా షూట్ చేసుకోవడానికి వస్తుంది. ఆల్రెడీ నా దగ్గర ఉంది కానీ సో నాకు ఫ్రంట్ కెమెరా పెట్టినప్పుడు సరిగా లైటింగ్ కనిపించట్లేదు ఫుడ్ బ్లాగ్ యూజ్ చేసుకోవడానికి, వీడియో చేసుకోవడానికి. సో అందుకని చెప్పి ఈ లైట్ ఉన్నది తీసుకున్నాను. ఇది నాకు మీషోలో 200 రూపీస్కి పర్చేజ్ చేశానండి. ఇది నేను తీసుకొని కూడా 15 డేస్ ఎబో అయింది. చూపిద్దాం చూపిద్దాం అనుకుంటుంటే నాకు టైం సెట్ అవ్వక చూపించలేదు. లింక్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను. సో ఇది వచ్చి ఇక్కడ లైట్ 2 టైమ్స్ ట్యాప్ చేస్తే సో లైట్ వస్తుంది. లైట్కి ఛార్జింగ్ ఇచ్చారు, ఛార్జింగ్ వైర్ ఇచ్చారు, USB wire లాగా పెట్టుకోవచ్చు. సో ఛార్జింగ్ అయితే ఇప్పుడు లేదనుకోండి. సో 2 టైమ్స్ ట్యాప్ చేస్తే ఎక్కువగా వస్తుంది, 1 టైప్ టాప్ చేస్తే లైట్గా లైటింగ్ వస్తుంది. సో లైటింగ్ అనేది ఎక్కువసేపు ఉండట్లేదు, జస్ట్ 200 రూపీసే కదా, ఎక్కువసేపు ఉండట్లేదు. బట్ నాణ్యత పరంగా బాగానే ఉంది. మధ్యలో అయితే కెమెరా ఫోన్ ఫిక్స్ చేసుకొని వీడియోస్ తీసుకోవాలి. సో ఇదనమాట నేను కొత్తగా తీసుకున్న ట్రైపాడ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా రేపైతే సోమవారం కదా, అంటే సోమవారం రోజుకి అని చెప్పేసి నేను ఆల్రెడీ ఆఫ్టర్నూన్ తినంగానే గ్యాస్ స్టవ్ కడిగేస్తాను, నాకు అదో OCD జబ్బు. ఆ తర్వాత నైట్ తిన్నాక మళ్ళీ స్టవ్ దగ్గర మందం మళ్ళీ తుడిచేసేసుకుంటాను. సో పెరుగు తోడేసాను. ఇంకా మినప్పప్పు అయితే ఇంకా ప్రతి వారం ప్రతి వీక్ ఒకసారి ఇడ్లీ ఉంటుంది, ఒకసారి దోశ ఉంటుంది. సో దోశలు రకరకాల దోశలు, కొర్రల దోశలు, అలాగే రాగుల దోశలు, నార్మల్ బియ్యం దోశలు. సో దేంట్లో చేసినా మినప్పప్పు అయితే కామన్గా ఉంటుంది కదా. సో మినప్పప్పు ఎక్కువగా అవుతూ ఉంది. ఇంకా సరుకులు కూడా మళ్ళీ నిండుకున్నాయి, తెప్పించుకోవాలి. సో అంతవరకు అయితే దోశకి కావాలి. ఇంట్లో కొబ్బరికాయలు చిప్పలు చాలా ఉన్నాయి దేవుని కొట్టినాయి. సో ముందైతే దోశకి ఇడ్లీకి నానబెడదాం, రాగులు ఇడ్లీకి. సో దీంట్లో మళ్ళీ నేను రాగులు ఇడ్లీ రవ్వ యూజ్ చేయను, అండ్ కొర్రల రాగుల దోశలో బియ్యం యూజ్ చేయను, ఎక్కువ మినప్పప్పే వాడుతూ ఉంటాను కాబట్టి అది నాకు నెలకి 3 కిలోల దాకా పడుతుందండి. మళ్ళీ మినప్పప్పు తెప్పించేసి గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా నైట్ స్కిన్ కేర్ రొటీన్ చేసేసుకొని పండుకోవడమే. ఇంకా రేపు శివయ్య కంటే సోమవారం 2 వారాలు ఒక పొద్దు ఉంటాను అనుకుంటున్నాను. సో ఒక పొద్దు ఉంటే నెక్స్ట్ సోమవారం వ్లాగ్ కూడా నేను ట్యూస్డే రోజు పోస్ట్ చేస్తాను గుడికి వెళ్తే. So that's the vlog of the Sunday. So heavy length ఎక్కువ అయిపోయింది. సో చూడండి, ఖచ్చితంగా వ్లాగ్ నచ్చితే మీకు like, comment and subscribe. And Eenadu బుక్లెట్లో మీకు ఏ టాపిక్ ఇష్టమో కూడా చెప్పండి. అండ్ ట్రైపాడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye, నమస్తే.